ఏయ్, నువ్వు సూపర్గున్నావే.
ఈ డ్రెస్ లో నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? అచ్చం మిస్ ఇండియా ఎలా ఉన్నావు. సరే రండి, నా ఆల్బమ్ చూద్దరు కానీ పద. ఈ ఆల్బమ్ చూస్తే నేను హైదరాబాద్లో ఎంత జాలీగా ఉన్నానో మీకే తెలుస్తుంది.
అయ్యయ్యో, పెళ్లి కాకుండా ఒక మగాడి మీద చేతులేసి నుంచున్నారు. మీ ఇంట్లో ఏమీ అనరా?
నో నో నో, హైదరాబాద్లో ఇదో పెద్ద విషయమే కాదు. ఆడమగ తేడా లేదు. ఫ్రెండ్ అంటే ఫ్రెండే, ఎలా అయినా ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు. You can like everybody.
నేను అసలు నమ్మలేకపోతున్నాను.
ఏంటి
హైదరాబాద్ జీవితం ఇంత జాలీగా ఉంటుందా?
చూసావా, నేను ఇంత చెప్పిన తర్వాత కూడా నువ్వు నమ్మట్లేదు కదూ. సిటీ లైఫ్ ఎంత జాలీ లైఫ్ తెలుసా? నాకు తెలుసు. దాని గురించి ఎంత చెప్పినా మీలాంటి విలేజ్ గర్ల్స్కి అర్థం కాదు. డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళి అనుభవిస్తేనే నేను చెప్పేది ఎంత నిజమో తెలుస్తుంది.
మహా ఏది భోంచేసిందా?
లేదండి, దానికి భోజనం వద్దంట.
ఏమైంది?
మీరు హైదరాబాద్ పెళ్లికి వెళ్ళొద్దన్నారుగా, అందుకే కోపంగా ఉంది.
ఇందులో కోపడ్డానికి ఏముంది? మహా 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 మహా, లోపలేం చేస్తున్నావు? బయటికి రా. అన్నయ్య నీకోసం అన్నం తినకుండా ఎదురు చూస్తున్నాడు, బయటికి రా.
నాకు అన్నం వద్దు, ఏమొద్దు, పో.
చెప్పేది విను మహా. ఇదిగో చూడు, భవానీ పెళ్లి ఇక్కడ జరుగుతుంది అనుకున్నావా? 500 మైళ్ళ అవతల జరుగుతుంది. అక్కడికి వెళ్ళేస్తే నాకు 3 రోజులు పని ఆగిపోతుంది.
మిమ్మల్ని రమ్మని ఎవరు అడిగారు? భవానీ మీకా ఫ్రెండ్, నాకు కదా ఫ్రెండ్. నేను వెళ్తాను.
ఎంత పొగరగా మాట్లాడుతుందో చూడు. ఆడపిల్ల హైదరాబాద్ వెళ్ళటం అంటే మాటలా? ఇదంతా జరిగే పనేనా?
నేనేమన్నా ఒక్కదాన్నే వెళ్తానన్నానా? మీరు కనుక నన్ను పంపిస్తే సుమిత్ర ఇంట్లో సుమిత్రని పంపిస్తారు. మేమిద్దరం కలిసి వెళ్తామని తెలిస్తే సుజితని వాళ్ళ అమ్మ పంపిస్తుంది. మీరు నన్ను ఒక్కదాన్ని ఆపితే సుమిత్ర సుజిత కూడా ఆగిపోతారు. మమ్మల్ని ముగ్గురిని పెళ్లికి వెళ్లకుండా ఆపిన పాపం మిమ్మల్ని ఊరికే వదలదు.
<laughs> నా పాపాలను పక్కన పెట్టు. నేను దేవుడి దగ్గర చెంపలేసుకుని నన్ను రక్షించమని అడుగుతా గానీ నువ్వు ఇప్పుడు భోజనానికి వస్తున్నావా లేదా?
నేను రాను రాను రాను.
ఏమే, మహా భోంచేసిందా?
లేదండి.
ఏం పిల్లిది, అర్థం పర్థం లేకుండా ఇలా గొడవ పెడుతుంది. మనం చెప్పేది కొంచెం కూడా అర్థం చేసుకోదా?
ఏమండి, నేనొకటి అడుగుతాను, ఏమనుకోరుగా?
అడుగు.
ఎంతసేపు మనం చెప్పేది వింటలేదని బాధపడటమే తప్ప దాని బాధ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా.
మన మహా, సుమిత్ర, సుజిత, భవానీ చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగారు కదండి. వాళ్ళేడు పిల్లల్లో మొట్టమొదట భవానీకి పెళ్లి జరగబోతుంది. దాని పెళ్లికి వెళ్ళి చూడాలని ఆశగా ఉంటుందా లేదా? భవానీ పెళ్లికి మన ఊళ్ళో వాళ్ళు కూడా వెళుతున్నారు. వాళ్లతో పాటు మన మహాని పంపించొచ్చు కదండి. కాలంతో పాటు మనం కూడా మారాలి కదా.
తినగా నుంచోవే, ఫోటో తీస్తున్నారుగా.
సరే, మేం బయలుదేరతాం. ఏవండి, భవానీ చాలా మంచి పిల్ల, దీన్ని బాగా చూసుకోండి.
అవునండి, భవానీని సంతోషంగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అది ఏమడిగినా చేసి పెట్టండి. ఎందుకు చెప్తున్నానంటే భవానీ 7వ క్లాస్ చదివేటప్పుడు ఓ పని చేసింది. ఆడపిల్ల పెద్ద మనిషి అయితే చలివిడి కొత్త బట్టలు పెడతారని ఎవరో భవానీకి చెప్పారంట. అది విని చలివిడి కొత్త బట్టల కోసం నేరుగా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి నేను వయసుకొచ్చానని అబద్ధం చెప్పింది.
అయ్యో ఊరుకోవే.
భవానీ, ఏంటి కన్ఫ్యూజన్? నువ్వు ఇంకా వయసుకే రాలేదా?
అయ్యయ్యో, అదప్పుడు అయిపోయింది. ఎప్పుడో విషయం ఇప్పుడు చెప్తుంది.
సిగ్గుపడకుండా తినండమ్మా. ఏమ్మా రైస్ కావాలా? ఏ బాబు ఇక్కడ రైస్ పెట్టు. ఏమ్మా భవానీ ఏమంటుంది?
అయ్యో మామ, అది నోరెక్కడ తెరుస్తుంది, ఊరికే సిగ్గుపడుతుంది.
డ్రైవర్ బాబు, ఎన్టీఆర్ సమాధికి ఎప్పుడు తీసుకుపోతావు?
ఏంటమ్మా? ఎందుకు?
ఎందుకేటి, భవానీ పెళ్లి అయిపోయింది కదా, మన ఊరోళ్ళందరికీ హైదరాబాద్ అంతా చూపించవా ఏటి?
హాయ్ జాలి, మనకి హైదరాబాద్ అంతా తిప్పి చూపిస్తారు.
హైదరాబాద్ గురించి అభినయ ఎంత బాగా చెప్పింది.
ఏ త్వరగా తినండి, రెడీ అవుదాం.
ఎవరు చెప్పారు హైదరాబాద్ అంతా చూపిస్తారని? అలాంటిదేం లేదు, భోంచేసి బయలుదేరండి.
ఏటి బాబు అటా చెప్తావు? ఎన్టీఆర్డంటే నీకు చాలా ఇష్టం తెలుసా?
ఈ పెళ్ళైన వెంటనే ఊరికి బయలుదేరమని చెప్పి వ్యానులు రెంట్కి తీసుకున్నారు తెలుసా? మా ఓనర్ చెప్పినట్టే మేము వినాలమ్మా. త్వరగా భోంచేసి బయలుదేరండి.
ఇంత దూరం వచ్చి మనం సిటీ చూడకుండా వెనక్కి ఎలా వెళ్తామే?
ఒక మంచి ఐడియా. వద్దులే, బాగోదేమో. పోనీ ఇలా చేస్తే?
నువ్వేం మాట్లాడకు, నేను చెప్తాను. మిగతా వాళ్ళంతా వ్యాన్లో వెళ్ళని, మనం ఓ 2 రోజులు, 2 రోజులు హైదరాబాద్లో ఉండి సిటీ మొత్తం చూసి సిటీ జీవితం అంతా జాలీగా అనుభవించి వెళ్దామే.
ఏంటి నువ్వనేది?
అవునే, ఇంత మంచి అవకాశం మనకు మళ్ళీ రాదు కదా. ఎలాగో ఇంత దూరం వచ్చాంగా, ఒక్కసారి చూసి వెళ్ళిపోదామే. ఏమవుతుంది? ఆ వ్యాన్లో వెళ్లేవాళ్ళు రేపొద్దున్నే వెళ్ళి చేరతారు, మనం ఎల్లుండి పొద్దున కల్లా వెళ్ళిపోతాం. ఒక్క రోజులో కొంపే మునుగదు కదా.
అయ్యయ్యో, అలాంటిదేం వద్దే, మనం బుద్ధిగా వ్యాన్లోనే వెళ్ళిపోదాం. లేకపోతే మన ఇంట్లో మనల్ని చంపి పారేస్తారే.
అలా ఏమీ జరగదు, మన ఇంట్లో వాళ్ళకి నేను చెప్పి ఒప్పిస్తానులే.
అది సరే కానీ హైదరాబాద్లో మన ఖర్చులకి డబ్బులు కావాలి కదా.
అమ్మో, నీకెక్కడిదే ఇంత డబ్బు?
హైదరాబాద్ వెళ్తున్నాం, అది ఇది కొనుక్కోవాలని ఆశపడతాం. మనకు కూడా ఖర్చులుంటాయని నాన్న దగ్గర అడిగాను, నాన్నిచ్చారు. నాన్నకు తెలియకుండా అమ్మిచ్చింది. వాళ్ళిద్దరికీ తెలియకుండా నేను దాచుకున్నది కూడా కలిపి తీసుకొచ్చాను. ఎలా ఉంది?
సూపర్ బ్రెయిన్ నీది.
స్మగ్లింగ్ చేస్తున్న సరుకు విలువ 50 లక్షల రూపాయలు తెలుసా? ఈ ఏరియాకి కొత్తగా ఒక ఇన్స్పెక్టర్ వచ్చాడు. వాడి పని ఏంటంటే మనలాంటి వాళ్ళని పట్టుకోవడం కోసం కళ్ళల్లో ఫ్లడ్ లైట్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు. వాడి చేతికి కానీ మనం దొరికామంటే మన సరుకుతో పాటు మనము క్లోజ్.
అలాగే పద.
వెళ్దాం. డ్రైవర్ త్వరగా పోనీవయ్యా.
అలాగే సార్.
పోనీ పోనీ పోనీ.
నేను చెప్పాను కళ్ళలో ఫ్లడ్ లైట్ వేసుకుని తిరుగుతాడని, వాడేనా?
ఆయనేనా?
రేయ్, ఆ బండిని చేసేయ్.
ఒరే, మనం బంగారం స్మగ్లింగ్ చేస్తున్నామని వాసన పసిగట్టేసినట్టున్నాడు రా. వాడికి కానీ దొరికాము మనల్ని ఎన్కౌంటర్ చేసి పడేస్తాడు రా. ఇదిగో డ్రైవరు, వాడికి సైడ్ ఇవ్వకుండా త్వరగా పోనీవయ్యా బాబు, త్వరగా పోనీ.
పోనీవయ్యా వేగంగా.
పోనీవయ్యా, వాడు వచ్చేస్తున్నాడు. పోనీవయ్యా.
అరే పోనీవయ్యా స్పీడ్ గా.
తొందరగా పోనీవయ్యా, వాడు వచ్చేస్తున్నాడు. పోనీవయ్యా.
ఎవరనుకున్నావు? ఈ సుత్తు వెళ్తున్నా అట్లా స్పీడ్గా పోనివయ్యా. ఏంటో డ్రైవింగ్. పోనీ పోనీ పోనీ. ఆపో ఆపో ఆపో. ఎవరిరా ఓవర్టేక్ చేస్తున్నారు? ఈ సుత్తు వేలినా? ఇంతవరకు హైదరాబాద్ సిటీలో నన్ను ఎవరు ఓవర్టేక్ చేసింది లేదు. కాదని ఎవడైనా ఓవర్టేక్ చేస్తే ప్రాణాలకు తెగించని ఓడించేస్తా. దమ్ముంటే నన్ను వెంటాడు ఓవర్టేక్ చేసి గెలవండ్రా రాస్కెల్స్, బ్లడీ ఫూల్స్. తీరా బండి పోనీ, కంట్రీ బ్రూట్స్, ఇడియట్స్.
అమ్మయ్యా.
SI Velu come in over.
Hello, Suthivelu 2 town inspector on the line. Message ఏంటో చెప్పండి సార్, రిసీవ్ చేసుకుంటా.
TN 04A 9783 white Ambassador locate చేశారా?
అవును సార్, ఇప్పుడే ఆ బండిని ఓవర్టేక్ చేశాం.
ఏంటి ఇప్పుడే ఓవర్టేక్ చేశారా?
లేకపోతే ఏంటి సార్, పోలీసు వాళ్ళని ఓవర్టేక్ చేస్తుంటే మనకి ఎంత అవమానం. అందుకే నేను వాళ్ళ బండిని ఓవర్టేక్ చేసి ఓ 20 కిలోమీటర్లు దాటి వచ్చేసాను సార్.
ఒరే బుద్ధి లేని వెధవా, అందులో 50 లక్షల రూపాయలు గోల్డ్ బిస్కెట్ స్మగ్లింగ్ చేస్తున్నారా?